హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మనమైతే ఆర్ఎస్ బ్రదర్స్కి షాపింగ్కి వచ్చామండి. ఇక్కడ ఆఫర్స్ అయితే ఎప్పుడో స్టార్ట్ అయిపోయాయి. సో వీడియో చూసేద్దాం రండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఫస్ట్ chids wear సెక్షన్కి వచ్చాము. ఇక్కడ బేబీ ఫ్రాక్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. సో డైలీ వేర్వి, పార్టీ వేర్వి చాలా బాగున్నాయి. సో దాని మీద కూడా thirty percent, forty percent, twenty percent offers అలా పెట్టాడు. So buy one get one కూడా ఉన్నాయి. సో అక్కడ ప్రైస్ కనిపిస్తున్నాయి కదా అండి. నేను ఆల్మోస్ట్ అన్నిటికీ ప్రైస్ పెట్టాను. సో దగ్గర దగ్గర ఆ సెక్షన్కి అంతా అంతే ఉంటుంది. సో కొంచెం వెస్ట్రన్ వేర్ అయితే కొంచెం ప్రైస్ ఉంది, కానీ దాని మీద కూడా కొంచెం ఆఫర్ పెట్టాడు. క్లాత్ అయితే చాలా స్మూత్ ఉందండి. క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అసలు. ఆ ప్రైస్కి ఆ క్లాత్ రావడం అనేది మనకి ఆన్లైన్లో కూడా దొరకదు అనుకుంటాను. సో కనిపించినా కానీ అవి కలర్ పోతాయి, కొంచెం ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. కానీ ఇక్కడైతే క్వాలిటీ అయితే చాలా బాగుందండి. యాక్చువల్లీ నేను తీసుకున్నాను, తీసుకొని మా పాపకి అవి వేశాక ఈ నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడైతే baby frocks around six ninety five అలా ఉంది, కానీ దాని మీద మళ్ళీ twenty percent thirty percent discount ఉంది. సో అది మైనస్ చేసుకొని మీరు ప్రైస్ ఇమాజిన్ చేసుకోండి. సో ఇదైతే కోట్ మోడల్లో బేబీ పింక్ కలర్లో ఫ్రాక్ అయితే చాలా బాగుందండి అది. ఇంకా వేరేవి కూడా అసలు స్లీవ్లెస్వి, ఆ ఎంబ్రాయిడరీ పీకాక్ క్లాక్ అయితే చాలా బాగుంది. కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినాయి అయితే ప్రైస్ కొంచెం డిఫరెన్షియేషన్ ఉందండి. సో బాగుంది క్లాత్ అయితే ఓకే, వాళ్ళకైతే కంఫర్ట్గా ఉంటుంది. ఈరోజు మళ్ళీ ఇవైతే హుడీస్ టైప్లో వచ్చాయి కిడ్స్వి. సో ఇవి కూడా చాలా బాగున్నాయండి క్లాత్. అసలు నేను ఇంతకుముందు ఆర్ఎస్ బ్రదర్స్ ఎక్కువ షాపింగ్కి వెళ్ళేదాన్ని కాదు, కానీ ఈ వీడియో జస్ట్ నేను తీసుకుందాము సో అన్నీ అని చెప్పి అన్నీ చూసాక నాకు వేరేవి కన్నా ఆర్ఎస్ బ్రదర్స్లో క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది. ఇవి మిడ్డీస్ అండి. ఇవి ఫోర్ నైంటీ ఫైవ్ ఉంది మళ్ళీ, కానీ fifty percent discount ఉంది. సో మనకి around two fifty, two hundred, two twenty five అలా పడుతుంది. సో ఇవేమో night pants two seventy five అలా ఉంది. క్లాత్ అయితే టాప్ నాచ్, దానికి ఇంక మనం ఏం చెప్పే పనే లేదు. చూడండి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో. ఏ టైప్ కావాలంటే ఆ మోడల్లో ఆ డిజైన్స్లో ఉన్నాయి. ఇవి కొంచెం పార్టీ వేర్ లుక్వి. సో పార్టీ వేర్ లుక్వి నేను ముందే చెప్పాను కదా, కొంచెం పార్టీ వేర్ అయితే కొంచెం ప్రైస్ ఉన్నాయి. So six hundred eight hundred నుంచి థౌజండ్లో అలా ఉన్నాయి. మంచి షైనింగ్ వస్తుందండి క్లాత్ అయితే, బాగుంది.
వన్ ఇయర్ లోపు ఉన్న పిల్లలకి కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. సో న్యూ బోర్న్ కిడ్స్ ఆ షాప్స్లోనే ఉంటాయి కదా, న్యూ బోర్న్ షాప్స్లో. కానీ ఇక్కడైతే అన్ని మల్టీ ఆల్ పర్పస్ అన్ అందరి ఏజ్కి చాలా కలెక్షన్స్ ఉన్నాయి. స్టోర్ కూడా చాలా పెద్దదండి. అసలు నేను ఇంత పెద్దది అనుకోలేదు, నార్మల్ షాప్స్లో అనుకున్నాను, కానీ ఏదైతే కొంచెం చాలా పెద్దగా ఉంది. చూడండి న్యూ బోర్న్ కిడ్స్కి ఎన్ని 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 డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయో అసలు. మనకి ఏది కావాలంటే అది, ఇంకా బయట వేరే వెళ్ళే అక్కర్లేదు. ఒక కంప్లీట్ షాపింగ్ అని అంటారు కదా, సో అది దీనికి వర్త్ అన్నమాట. ఇక్కడేమో బాయ్స్ కలెక్షన్స్ అండి. ఇక్కడ ప్యాంట్ అండ్ షార్ట్, అది ఇంకా దాని కింద బాటమ్ ఏదైతే ఉందో అది కాంబో ప్యాక్ అనమాట. Only T shirt, only pant అలా కాకుండా సెట్ అది. So pant, short and with T shirt రెండు కలిపి వస్తున్నాయి. అది కాంబో, కాంబోకి ఆ ప్రైజ్. వేరేలా ఇట్లా సపరేట్ సపరేట్గా వేయకుండా రెండు కలిపి సెట్, సెట్కి ఆ ప్రైజ్. దాని మీద కూడా కొంచెం ఆఫర్ పెట్టాడు. నేనైతే దీంట్లో మా బాబుకి తీసుకున్నాను, బాగుంది. Different different collections, colours, models, మంచిగా కిడ్స్ ఎలా అయితే ఇష్టపడతారో సో ఆ కార్టూన్ బొమ్మలతో అలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. సరే, ప్యాంట్, షార్ట్ అండ్ పైన టీ షర్ట్. ఇదైతే కోట్ మోడల్. సో కోట్ మోడల్కి ఎంబ్రాయిడరీ మోడల్కి కొంచెం పార్టీ లుక్ అలా వస్తుంది కదా, సో దానికైతే కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంది. ఆ ప్రైస్ అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, ఆ ఫిక్స్డ్ ప్రైస్ మీద మళ్ళీ డిస్కౌంట్ ఆఫర్ చేశాడు. సో మనం ఆ డిస్కౌంట్ పక్కన ఎంతైతే ఉందో అది చూసుకొని ఫైనల్గా మనం ఇమాజిన్ చేసుకోవాలన్నమాట ప్రైస్. చిన్న చిన్న పిల్లలకి బుడ్డి బుడ్డి కోట్లు, ఈ డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి కోట్ మోడల్వి. ఇక్కడ టీ షర్ట్స్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇచ్చాడండి. జస్ట్ రెగ్యులర్ వేర్ అనమాట, డైలీ వేర్ రెగ్యులర్ వేర్కి మనం ఇంట్లో యూజ్ చేసుకోవడానికి. దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు. చాలా collections, colour models, designs, round neck, V neck. So so ఏదైనా కోట్కి, కోట్ డ్రెస్కి లోపల వేసుకునే అవి కూడా చాలా బాగుంది. ఇది టూ ఫ్లోర్స్ అండి. టూ ఫ్లోర్స్ మేము ఫస్ట్ పైకి వెళ్ళిపోయాం డైరెక్ట్గా కిడ్స్ వేర్ సెషన్కి. సో పైనుంచి కిందికి వస్తున్నాము, శారీస్, డ్రెస్సెస్ అవి చూద్దామని చెప్పేసి. చూడండి ఎంత పెద్దగా ఉందో స్టోర్ అయితే, మనకు ఒక కంప్లీట్ షాపింగ్ దొరికిపోతుంది ఇక్కడ. ఇప్పుడేమో శారీ సెషన్ అండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ పెడుతున్నాడు. చాలా బాగుందండి ఇదైతే. ఇవైతే నాకు శారీస్ కన్నా ఏదైనా డ్రెస్ డ్రెస్ స్టిచ్ చేయించుకుంటే బాగుంటుందేమో అనిపించింది. ఫ్రాక్స్ అయినా డ్రెస్ అయినా బాగుంటుంది అనిపించింది.
ఇవైతే కాటన్ శారీస్ అండి. అసలు ఎంత బాగున్నాయో కాటన్ శారీస్ అయితే, ప్యూర్ కాటన్ అసలు. అసలు మీకు చూస్తుంటేనే వీడియోలో అర్థమైపోతుంది కదా. సో ఎన్ని కలెక్షన్స్, డిజైన్స్, మోడల్స్ చాలా బాగున్నాయి అవైతే. కొంచెం ఏజ్ వాళ్ళకైతే వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటున్నాయి ఇవి. ఇవైతే వేరే స్పెషల్ ఆఫర్ అని పెట్టాడండి. స్పెషల్ ఆఫర్ అని పెట్టి సమ్ ఎయిట్ హండ్రెడ్కి, సెవెన్ హండ్రెడ్కి, సిక్స్ హండ్రెడ్కి, నైన్ హండ్రెడ్కి అలా పెట్టి టూ శారీస్ అంటే మనకు ఒక్కొక్కటి three fifty, four hundred, four fifty, five hundred లోపే, ఫైవ్ హండ్రెడ్ లోపే మనకు ఒక శారీ వస్తుంది. బాగున్నాయండి. ఆ షైన్ చూడండి, అసలు చాలా బాగున్నాయి saris. So colours, bright colours ఇలా ఈ ఆరెంజ్ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. చాలా లుక్, రిచ్ లుక్ వచ్చేస్తుందండి మనకు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి. ఇదైతే మనకి అరౌండ్ లైక్ ఎయిట్ ఫిఫ్టీ అలా పడింది. సో టూ పీసెస్ దానికి ఎయిట్ ఫిఫ్టీకి టూ అంటే so four four twenty five అలా పడుతుంది. ఇది కూడా సేమ్ సెవెన్ ఫిఫ్టీకి two sarees, so three hundred change అలా పడుతుందండి అది. ఇవి చూడండి, blue colour, dark blue, light blue, చాలా బాగున్నాయి కలెక్షన్స్. కొంచెం పళ్ళు పాట్ అది ఒకటి అసలు నేను శారీ ఓపెన్ చేసి చూశాను కానీ వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి అది. అసలు చాలా బాగున్నాయి శారీస్ అయితే మనకి. కలర్ డిజైన్స్ అసలు అయితే ఎంత బాగున్నాయో. కొన్ని కొన్ని అయితే కొంచెం పార్టీ వేర్ లుక్వి కొంచెం ప్రైస్ వేరియేషన్ చేశాడు. మిగిలినవి అంతా ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్కి, ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీకి ఆ లోపు టూ అలా పెట్టాడు. సో ఇక్కడ నేనైతే డ్రెస్ సెషన్కి వచ్చేసాను. ఇక్కడ మన ఆన్లైన్ షాపింగ్లో కనిపించే డ్రెస్సెసే నాకు ఎక్కువ కనిపించాయండి. సో మోడల్స్ అన్నీ స్టాక్ అలా తెప్పిస్తున్నారో ఏంటో. సో బాగున్నాయి అసలు. క్లాత్ క్లాత్ అయితే చాలా బాగుంది, కంఫర్ట్గా మనకి చిప్ చిప్ అనకుండా. కొన్ని కొన్నిటికి అయితే కొంచెం వేరియేషన్ ఉంది. ఇంకా చాలా వరకు అయితే ఆల్మోస్ట్ ఒక స్టోర్ మొత్తంలో నైంటీ పర్సెంట్ వరకు మొత్తం ఆఫర్సే పెట్టాడండి. ఒక టెన్ పర్సెంట్ ఎక్కడైనా ఆఫర్స్ లేవు. మిగిలినవి అన్నీ మనం దాని మీద ప్రైస్ ట్యాగ్ మీద ఉన్న దాని మీద మళ్ళీ ట్వంటీయా, థర్టీయా, ఫార్టీయా, buy one get one అవి చూసుకొని మనం దాని ప్రైస్ ఎగ్జాక్ట్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఈ మ్యాక్సీ డ్రెస్సెస్ కూడా పెట్టాడండి. మ్యాక్సీ డ్రెస్ కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి అయితే వీళ్ళు తీసుకోవచ్చండి. ఇట్లా ఆఫర్స్లో తీసుకొని వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు, కాలేజ్కి వెళ్ళేటప్పుడు అయితే బాగా యూజ్ అవుతుంది అది. సో వాళ్ళకైతే బాగా కనిపిస్తాయి కూడా అవి. సో డబుల్ కోట్ మోడల్లో ఇలా వచ్చిందండి, చూడడానికి చాలా నైస్గా ఉంది ఇది.
అవి స్లీవ్లెస్ ఉన్నవి, లోపలైతే హ్యాండ్స్ ఇచ్చాడండి. హ్యాండ్స్ లోపల ఇచ్చి మనం కొన్నిటికి స్టిచ్ చేసుకోవాలి. కొన్ని full hands, three by fourth hands అలా ఇచ్చా ఇచ్చాడు. ఇక్కడ ఉండి fifty percent discount డైరెక్ట్గా ఇట్లా బోర్డు పెట్టేశాడు. సో ఇవి కొంచెం రెగ్యులర్ వేర్ అనమాట, మనం ఇంట్లో యూస్ చేసుకోవడానికి, జస్ట్ నార్మల్గా ఏదైనా బయటికి వెళ్ళ కొంచెం వెళ్ళడానికి చాలా బాగున్నాయి అసలు. అవన్నీ ఆల్మోస్ట్ అన్ని క్లాత్ పీసెస్ ఒకటే క్వాలిటీ అండి. అవి చాలా బాగున్నాయి అసలు. వేరే అక్కడ ఇక్కడ మనము డిఫరెంట్ కిడ్స్కి ఒకటి, ఇంట్లో పెద్దవాళ్ళకి ఒకటి, మనకి అలా అలా డిఫరెంట్ కాకుండా సో కంప్లీట్ షాపింగ్ అంతా మనకు అంతా ఒకటే దగ్గర దొరుకుతుంది అసలు. అసలు నేను కంప్లీట్ వీడియో కూడా షూట్ చేయలేదండి. అసలు షూట్ చేయడానికి కూడా చాలా టైం పట్టిద్ది అసలు. ఇంకా కానీ అసలు ఎంత పెద్ద స్టోరు, ఇంకా వాళ్ళు కూడా చూపిస్తున్నారు కొన్ని కొన్ని. ఇంకా వాళ్ళకి ఎందుకు రిస్క్లే అని చెప్పి నేనే ఇంకా డైరెక్ట్గా తీసేసుకొని చూసుకొని అలా వీడియో తీసేసాను. ఇవైతే త్రీ సెట్ ఆఫర్ అంట అండి. సో ఒకటే ప్రైస్కి దాని మీద ఉన్న ఏదైతే ప్రైస్ ఉందో ఆ ప్రైస్కి త్రీ సెట్స్ వస్తాయంట అండి. నేను నాకు తెలియక నేను త్రీ సెట్ అంటే first chunni, bottom and top అనుకున్నాను. అలా కాదంటండి. అలా టూ కొన్ని అంటే లోపల చున్నీ చున్నీ రాదు కొన్నిటికి, ప్యాంట్ అండ్ టాప్ అలాంటివి త్రీ సెట్ ఆఫర్ అంటే ఒకటే ప్రైస్కి త్రీ వస్తాయి. సో ఇప్పుడు సమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందనుకోండి, సో ఒకటి అరౌండ్ ఇంకా క్యాలిక్యులేట్ చేసుకోండి, divided by three, five hundred five hundred అలా పడుతుంది. సో బాటమ్ అండ్ టాప్ అనమాట. ఇట్లా వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయి. సో ఆయన ఒకటి ఓపెన్ చేసి చూపియండి అని అన్నాను నేను. సో నాకు అర్థం కాక ప్రైస్ నేను ఒకలా అనుకుంటే తర్వాత అక్కడ ఉండే సేల్స్ పర్సనే చెప్పారు, అలా కాదండి త్రీ సెట్ అంటే త్రీ సెట్ త్రీ పీసెస్ అని కాదు, త్రీ డ్రెస్సెస్ సెట్ ఆ ప్రైస్కి అని చెప్పాడు. ఇగో ఇక్కడైతే తనే ఇంకా ఓపెన్ చేసి చూపించాడు. చున్నీ రాదని చెప్పాడు అప్పుడు. సో త్రీ సెట్ అంటే దీంట్లో చున్నీ ఉండదు, త్రీ పీసెస్ అని, త్రీ పీసెస్ డ్రెస్సెస్ తీసుకోవచ్చు సేమ్ ప్రైస్కి అని. ఈ ఆఫర్ అయితే నిజంగా చాలా బాగుందండి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అవన్నీ చూపించడానికి ఈ వీడియో అయితే సరిపోదు. మీకు నియర్ బై ఏదైనా R S R S brothers store ఉంటే విజిట్ అవ్వండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను నేను. ఆఫర్స్ అయితే ఎక్కువే పెట్టాడు ఈసారి.
దాంతోడు సమ్ అమౌంట్ ఇంత టూ థౌజండ్ షాపింగ్ చేస్తే, త్రీ థౌజండ్ షాపింగ్ చేస్తే రిటర్న్ గిఫ్ట్లా కూడా పెట్టాడు. సో నేను స్టార్టింగ్ ఒక వీడియో క్లిప్ అయితే పెట్టాను కదా, సో దాంట్లో అయితే ఆఫర్స్ ఉన్నాయి. అది ఎంత ప్రైస్, ఎంత అమౌంట్ మనం ఆఫర్ ఇది తీసుకుంటే, షాపింగ్ చేస్తే అంతకి ఇది ఇది ఆఫర్, ఇది దానికి ఇది అని చెప్పేసి స్టార్టింగ్ ఒక వీడియో క్లిప్ పెట్టాను కదండి, దాంట్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయండి. ఇలా కొన్నిట్లో చున్నీస్ వచ్చాయి అండ్ కొంచెం నెక్ దగ్గర కొంచెం బాగా హైలైట్ అయ్యింది, ఇది చూడ్డానికి బాగా కనిపించింది. ఇవైతే కొంచెం నెక్ ప్యాటర్న్ బాగా ఎలివేట్ అయ్యి ఇచ్చాడు. సో వేసుకోగానే కొంచెం నీట్ లుక్, కొంచెం లుక్ బాగా వచ్చినట్టు మంచిగా కనిపిస్తుందండి. సో సింపుల్గా అండ్ నీట్గా కనిపిస్తుంది ఇది. నాకైతే ఇవి బాగా నచ్చాయి. సో వాటిలోనే చూస్తున్నాను. ఇవైతే two set two pieces offer అనమాట. సో ఇందాలానే ఇందాల త్రీ పీసెస్కి సేమ్ ప్రైస్కి టూ డ్రెస్సెస్ ఎలా తీసుకున్నామో సో ఇది కూడా అంతే. టూ పీసెస్ అంటే టూ ఒకటే క్లాత్ ఒకటే ప్రైస్కి టూ డ్రెస్సెస్ తీసుకోవచ్చు. మీ గ్రీన్ కలర్ చూస్తున్నానండి, బాగుంది కదా అని చెప్పేసి కొంచెం నెక్ అది కాలర్ టైప్ ఇచ్చాడు. కొన్నిట్లో చున్నీస్ వస్తున్నాయి, కొన్నిట్లో రావట్లేదు, చూసి తీసుకోవాలి. సో ఇవి షార్ట్ టాప్స్ అండి. ఈ ఇక్కడ ఈ సెషన్ అయితే మొత్తం షార్ట్ టాప్స్. నాకెందుకో అంతగా నచ్చలేదు ఆ షార్ట్ టాప్స్. ఇంకా దానికి ప్రైస్ కూడా కొంచెం హెవీ అనిపించింది ఇదైతే, అందుకే నేను పెద్దగా ఇంకా ఈ షార్ట్ టాప్స్ అంత వీడియో ఏం తీయలేదు. కాకపోతే ఇందాక తీసుకున్న డ్రెస్సెస్లో నేను ఒక టూ త్రీ డ్రెస్సెస్ తీసుకున్నాను. ఎనీ ఎవరైనా గెస్ చేయండి నేను ఏ డ్రెస్సెస్ తీసుకున్నానో చూద్దాము. అది నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా వేసుకున్నాను, మీకే అర్థమైపోతుంది. ఎవరైనా గెస్ చేస్తారేమో చూద్దాము నేను ఏ డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇవైతే కేటలాగ్ ఉంది కదా అండి, catalogue same pieces, so catalogue చూపిస్తున్నాను నేను. ఇదండి ఇదంతా హోల్ షాపింగ్ వీడియో. మీరు నియర్ బై ఉంటే please visit R R S brothers. నాకైతే చాలా బాగా నచ్చింది, మేబీ మీకు నచ్చుద్దేమో అనుకుంటున్నాను. సో ఇంకా మన వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే please subscribe our channel and support us.